మాదాపూర్ అనేది లాస్ట్ డే బోనాల సందర్భంగా ఈ విధంగా మాదాపూర్ అంతా లైటింగ్తో కళకళలాడుతూ ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, శ్రీరామచంద్రుని చూడొచ్చు. అయోధ్యలో శ్రీరామచంద్రుని యొక్క ప్రతిరూపాన్ని ఈ విధంగా మరి లైటింగ్తో సెట్ చేశారు. ఇది చూసిన మీ కుటుంబాల మొత్తానికి శ్రీరాముని యొక్క కృపా కటాక్షాలు అందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రత్యేక ఆకర్షణగా నిలిచినటువంటి శ్రీరాముని యొక్క దివ్యమైనటువంటి స్వరూపం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ ధనుస్సుతో విల్లుతో శ్రీరాముని యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్క కుటుంబానికి ఆయురారోగ్యాలు అందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ ఆదివారం లాస్ట్ సందర్భంగా మాదాపూర్లో బోనాల సందర్భంగా ఈ విధమైనటువంటి దేవత రూపాలని లైటింగ్తో సెట్ చేయటం జరిగింది. మాదాపూర్ అంతా ఈ రోజున గొప్ప పండగ వాతావరణం అనేది కొనసాగుతోంది. ఓం నమ శివాయ. జై మాతా, జై మాతా, జై జై మాతా, జై ఎల్లమ్మ, జై ఎల్లమ్మ తల్లి, జై మహంకాళి తల్లి.